Welcome to mahanewz. నేను Mahalaxmi. రాజకీయాల్లో ఇద్దరు స్టార్ heros తమ వైపు తిప్పుకుంటున్న bjp, ఆ వివరాలు మీకోసం.
ఇద్దరు నటించే చిత్రాన్ని మల్టీ స్టారర్ మూవీ అంటారు. అదే సంఖ్యలో హీరోలు రాజకీయ నాయకులుగా చక్రం తిప్పితే డెఫినెట్గా అది పొలిటికల్ మల్టీ స్టారర్గానే చెప్పాలి. ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాల్లో సినీ నటుల రాజకీయం బాగా పెరుగుతోంది. సినిమాలు రాజకీయాలకు విడలేని బంధం ఉన్నా నటీనటులు ఎవరికి వారే తమ రాజకీయ మనుగడ కోసం ప్రయత్నిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఓ ఇద్దరు ప్రముఖ హీరోలతో దక్షిణ భారత్లో తన రాజకీయ మనుగడను సుస్థిరం చేసుకోవాలని bjp ప్లాన్ చేస్తోందని చెబుతున్నారు రాజకీయవేత్తలు. కమలనాథులు రచిస్తున్న ఈ పొలిటికల్ మల్టీస్టారర్ వ్యూహం రాజకీయంగా ఆసక్తిని రేపుతోంది. దేశాన్ని పదకొండేళ్లుగా పాలిస్తున్న బీజేపీకి దక్షిణ భారతదేశంలో అనేక రాజకీయ సవాళ్లు ఎదురవుతున్నాయి. ప్రధానంగా దక్షిణాదికి చెందిన ఐదు ప్రధాన రాష్ట్రాల్లో కర్ణాటక, కేరళ మినహా మిగిలిన మూడు రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉండడంతో కాషాయ పార్టీకి సానుకూలత ఎదురవడం లేదు. ఏపీలో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఆ రాష్ట్రంలో bjp ఓటు బ్యాంకు కేవలం జీరో పాయింట్ సిక్స్ శాతంగానే నమోదవుతూ వస్తుంది. కర్ణాటకలో బలమైన ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పటికీ అక్కడ bjp కన్నా ఆ పార్టీ నేత యడ్యూరప్ప ఇమేజ్ పైనే ఆధారపడాల్సి వస్తుందనే వాదన ఉంది. తెలంగాణలో బలపడేందుకు తీవ్ర పోరాటం చేస్తున్నా అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాల్సి ఉంది. ఇక తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో bjp ప్రభావం పెద్దగా లేదనే ప్రచారం కూడా జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో bjp దక్షిణాదిలో విస్తరించేందుకు ఇద్దరు ప్రముఖ హీరోలపై ఆధారపడాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఆ ఇద్దరు ఇప్పటికే రాజకీయాల్లో ఉండటం, ఆయా రాష్ట్రాల్లో ప్రధాన నేతలుగా గుర్తింపు తెచ్చుకోవడంతో వారిని ఉపయోగించుకొని దక్షిణాదిలోని అన్ని రాష్ట్రాల్లోనూ bjp పాగా వేయాలని భావిస్తున్నట్లు చెబుతున్నారు. దక్షిణాదిలో bjp ఆశలు పెట్టుకున్న ఇద్దరు హీరోల్లో ఒకరు A P deputy C M Pawankalyan కాగా, మరొకరు తమిళనాడుకు చెందిన టీవీకే పార్టీ అధినేత దళపతి vijay. ప్రస్తుతం పవన్ bjp భాగస్వామిగా ఉన్నారు. ఆ పార్టీ సిద్ధాంతాలకు, ప్రధాని మోదీకి గట్టి మద్దతు ప్రకటిస్తూ వస్తున్నారు. అయితే టీవీకే పార్టీ అధినేత vijay మాత్రం బీజేపీతో టచ్ మీ not అనే ధోరణి అనుసరిస్తున్నారు. తమిళనాడులో అధికార డీఎంకేని ఓడించి ఆ స్థానాన్ని ఆక్రమించుకోవాలని ప్లాన్ చేస్తున్న టీవీకే పార్టీ ఎన్నికల్లో సొంతంగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతోంది.
మరో ఏడాదిలో తమిళనాడు ఎన్నికలు జరగనుండగా ప్రధాన పార్టీలు అన్నీ అప్పుడే రాజకీయ వ్యూహరచనలో జోరు చూపిస్తున్నారు. ఐదేళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమిని మూటగట్టుకున్న అన్నా డీఎంకే పార్టీ వచ్చే ఎన్నికల నాటికల్లా bjp టీవీకేతో పొత్తు పెట్టుకోవాలని భావిస్తోంది. గత ఎన్నికల్లో కేవలం ఐదు శాతం ఓట్ల వ్యత్యాసం అన్నా డీఎంకే ఓడిపోయిందని విశ్లేషణలు ఉన్నాయి. వచ్చే ఎన్నికల నాటికి ప్రధాన పార్టీలతో జట్టు కట్టి పోటీ చేస్తే ఓట్లు చీలిక లేకుండా చూసుకోవడమే కాకుండా డీఎంకేని ఓడించవచ్చని అన్నా డీఎంకే వ్యూహంగా ఉంది. దీనికి bjp సహకారం కోరారు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ఎడప్పడి పళనిస్వామి. అయితే bjp మాత్రం తమిళనాడులో టీవీకే పార్టీ కూడా కలిసి వస్తే బాగుంటుందని ప్రతిపాదిస్తున్నట్లు సమాచారం. ఇటు పవన్ అటు vijayల ద్వారా రాజకీయంగా ప్రయోజనం పొందాలని bjp వ్యూహాలు రచిస్తోంది. రాష్ట్రాల్లో పవన్, vijayకి సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చి వారి మద్దతుతో ఎంపీ సీట్లు కొల్లగొట్టాలనేది bjp ఆలోచనగా చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. అంతేకాకుండా పవన్, vijay సినీ గ్లామర్ వల్ల దక్షిణాదిలోని ఐదు రాష్ట్రాల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేసుకోవాలని కమలదళం భావిస్తున్నట్లు చెబుతున్నారు. పవన్ ఆల్రెడీ లైన్లోనే ఉన్నందున vijay కోసం తీవ్ర మంత్రాంగం జరుపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. టీవీకే bjp చేతులు కలిపితే తమిళనాడులో కూడా బోని కొట్టొచ్చనేది bjp పెద్దల అంతరంగంగా చెబుతున్నారు. మరి వారి ప్రణాళిక ఎంతవరకు ఫలిస్తుందో చూడాల్సి ఉంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.